JCTV మరియు సత్య టీవీ ఈ రెండు ఛానల్స్ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా అభివందనాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దీవెనలు మాకు అందజేయండి. ఈరోజు దేశవ్యాప్తంగా కనుక జరుగుతుంటే ముప్పై రెండు చోట్ల బై ఎలక్షన్స్ జరగవలసినటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలా చోట్ల మాత్రం ఈ బై ఎలక్షన్స్కి ఈ కరోనా అనేది అడ్డంకి రావటం వల్ల కొన్ని చోట్ల మాత్రమే ఈ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అందులో పశ్చిమ బెంగాల్కి వచ్చేప్పటికీ భవానీపూర్లో మమతా బెనర్జీ పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఈవిడ పోటీ చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఆవిడ గత ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆవిడ ఓడిపోయారు, పార్టీని గెలిపించారు. కానీ ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఆరు నెలల లోపు ఆవిడ ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆవిడ ఎన్నిక అవ్వాలి, ఎన్నిక అయితేనే ఆవిడ ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. కాబట్టి భవానీపూర్ ఎలక్షన్స్లో ఆవిడ కంటెస్ట్ చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఆవిడ గురించి అక్కడ ఎమ్మెల్యే రాజీనామా చేసి ఈవిడికి అవకాశం కల్పించారు. అయితే బీజేపీకిను పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి, తృణమూల్ కాంగ్రెస్కి ఎప్పటి నుంచో కూడా అనేక రకమైనటువంటి భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు, వాళ్ళిద్దరి మధ్య ఎలక్షన్లో పోటా పోటీ, ఒకరికి అంటే ఒకరికి పార్టీకి ప పడని పరిస్థితి అయితే ఉంది. అయితే బీజేపీ ఒక స్టాండ్ అయితే తీసుకుంది. ఏంటంటే బలమైన శక్తులు రాష్ట్రంలో ఎక్కడైతే ఉంటాయో అక్కడ వాళ్ళతో పూర్వపంగా ఘర్షణ వైఖరి కాకుండా వాళ్ళతో మంచి వైఖరి, ఫ్రెండ్షిప్ వైఖరి ఉంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు సహాయ సహకారాలు ఉంటే మళ్ళీ మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ అధినాయకత్వం భావిస్తుంది. దానిలో భాగంగానే మమతా బెనర్జీకి లోలోపగారుగా స్నేహహస్తం వాళ్ళు అందజేశారు. అందుకే ఆవిడకి భవానీపూర్లో మరో రెండు చోట్ల కూడా అసెంబ్లీ ఎలక్షన్స్కి అనుమతి ఇచ్చారు. కానీ మన తెలంగాణకు వచ్చేటప్పటికి వాళ్ళ వైఖరి కూడా అక్కడ కూడా సేమ్. కేసీఆర్కి ఘర్షణ వైఖరికి వెళ్ళటం ఇష్టం లేదు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన టీఆర్ఎస్ నుంచి బహి బహిష్కృతుడయ్యాడు. మంచి బలమైనటువంటి క్యాండిడేటు, బీజేపీకి ఒక అస్త్రం దొరికినట్టయింది. ఆయన వేవ్ కనుక చూసుకుంటే ఈరోజు హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గెలిచే పరిస్థితి కనిపిస్తోంది. అక్కడి నుంచి టీఆర్ఎస్ రకరకాలైనటువంటి ఇది చేసింది. ఎంతోమందికి కార్పొరేషన్ చైర్మన్లో ఆశ చూపించి బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, టీడీపీ నుంచి వలసల్ని ప్రోత్సహించారు. అలాగే అనేక రకాలైనటువంటి లబ్ధిదారులకి ప్రాయోజిత కార్యక్రమాన్ని చేపట్టారు. ఇన్ని వాళ్ళకి సంబంధించినటువంటి అధికారుల్ని ప్రతి చోట కూడా పెట్టుకున్నారు. అంతకుముందు ఈటల రాజేందర్కి ఎవరైతే అనుకూలంగా ఉంటారో అధికారులందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు టీఆర్ఎస్కి అనుకూలంగా ఎవరైతే ఉంటారో ఆ అధికారులకే వాళ్ళు పోస్టింగ్లు ఇచ్చుకున్నారు. పోలీసు వ్యవస్థ అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇన్ని ఉన్నా కూడా హుజూరాబాద్లో ఈటల రాజేందర్ ప్రభంజనానికి టీఆర్ఎస్ భయపడటం జరిగింది. అక్కడ గెలవటం కష్టమేమో అని చెప్పేసి వాళ్ళ అనుమానాలు మనసులోనే వ్యక్తం చేశారు. అయితే దానికి కేటీఆర్ ఒక వ్యాఖ్య కూడా చేశారు. ఏమనంటే, ఈ ఎలక్షన్స్లో కనుక ఓడిపోతే ఏమవుతుంది, మాకేమీ రాష్ట్ర ప్రభుత్వం పడిపోదు కదా అని చెప్పేసి ఆయన అన్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఈ బై ఎలక్షన్స్ కనుక జరిగితే మేమే గెలుస్తామని చెప్పి ఆయన చెప్పారు. అయితే వీళ్ళ లోపాయికారిగా బీజేపీ కేంద్ర వైఖరి ఇంత చెప్పుకున్నట్టు వాళ్ళు ఇప్పుడే ఎలక్షన్స్ వద్దు, దీనికి కొంత సమయం కావాలని చెప్పడంతో హుజూరాబాద్లో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ ప్రస్తుతానికి నిర్వహించట్లేదు. దీంతో ఈ ఇప్పుడు ఎలా పరిస్థితి ఏంటంటే ఈటల రాజేందర్ ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ టీఆర్ఎస్తో లోపాయికారిగా కలిసిపోవటం వల్ల ఒకవేళ అవసరమైతే ఈ సీటుని కూడా వదులుకుంటారని అయితే విమర్శలు అయితే వస్తున్నాయి. కానీ కొన్ని విషయాలు కనుక చూసుకుంటే బండి సంజయ్ ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు అయిన బీజేపీకి సుడిగాలిలాగా ఆయన మొత్తం అంతా కూడా పర్యటిస్తున్నారు. ఆయనకి మంచి స్పందన కూడా వస్తుంది. దాంతో బండి సంజయ్ హుజూరాబాద్ ఎలక్షన్స్లో ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితి నెలకొంది. అలాగే డీకే అరుణ ఏదో చుట్టపు చూపుగా ఒకసారి వచ్చి వెళ్ళిపోయారు. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరూ కూడా ఈటెల రాజేందర్కి తోడుగా ఉండే పరిస్థితి లేకపోవడంతో ఈ మధ్య ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు జితేందర్ రెడ్డిని అక్కడ ముఖ్యమైనటువంటి బాధ్యతలు బీజేపీ అప్పచెప్పి తను కూడా బరిలో ఉన్నానని చెప్పి తొడలు కొట్టి టీఆర్ఎస్కి సవాల్ చేయడం గమనార్హం. జితేందర్ రెడ్డి వ్యక్తిగతంగా చూసుకుంటే చాలా మంచి వ్యక్తి. వాళ్ళ ఫాదర్ రామచంద్రారెడ్డి అంతకుముందు నుంచి కూడా ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు, ఒక నిజాయితీకి మారుపేరు. జితేందర్ రెడ్డి కూడా తొలినాళ్ళ నుంచి కూడా తెలుగుదేశంలో ఉండి ఆ తర్వాత మళ్ళీ ఎన్టీ రామారావుతో కలిసి ఉండి ఆ తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చి టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చారు. ఆయనకి ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నీతి నిజాయితీకి మారుపేరు జితేందర్ రెడ్డి. ఆయన ఒకసారి ఎంపీగా కూడా గెలిచారు. ఆయన తోడు ఈరోజు ఈటల రాజేందర్కి ఒక మానసిక స్థైర్యాన్ని కలిగించింది. వాళ్ళిద్దరూ కూడా చాలా స్పీడ్గా మొత్తం నియోజకవర్గం అంతా కూడా పర్యటిస్తున్నారు. కాబట్టి ఈ హుజూరాబాద్ ఎలక్షను రాబోయే కాలంలో టీఆర్ఎస్కే ఒక పెను సవాలుగా అయితే మారబోతోంది. ఒకవేళ కనుక ఈటల రాజేందర్ కనుక హుజూరాబాద్ నుంచి రాబోయే ఎలక్షన్స్లో కనుక గెలిస్తే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టీఆర్ఎస్కి ఒక గట్టి పోటీ బీజేపీ నుంచి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. సో రాబోయే కాలంలో ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం వేచి చూడాల్సిందే. అంతవరకు మనం ఆ పరిస్థితిని గమనిస్తూ ఉందాం. సెలవు, నమస్కారం.